भारत माता की, भारत माता की।
శ్రీ పార్వతీ రాజరాజేశ్వర దేవతాముద్దిశ్య పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్యర్థం యజమాన్యస్య వసుదేవ గోత్రోద్భవస్య బండి సంజయ్ నామధేయస్య ధర్మపత్న్యాः అపర్ణానామధేయాः అస్య యజమానస్య మనోవాంఛాఫలసిద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర పరిపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయ సిద్ధ్యర్థం జన్మదిన మహోత్సవాంగత్వే యథాశక్తి పార్వతీ రాజరాజేశ్వర అభిషేక పూజాంగత్వేన లక్ష్మీ గణపతి పూజాం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. లంబోదర పీతాంబర పరిమళ బంధానా శరణాసోన్నవక్రాతుండ త్రినయన దాసు రామాసావడపాహి సదన భక్తాని పామానిర్వాణే రక్షామా సురవర బంధాన. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన్ స్మరణే మాత్రే మాన కామానాపూర్తి. జయ దేవ జయ దేవ. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, సంతరణో శ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు. గజానన భగవాన్ కీ జై. విఘ్నేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. గజానన.
ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి 54వ జన్మదినం సందర్భంగా ఈరోజు వేములవాడ పుణ్యక్షేత్రంలో ఆయనకు ప్రత్యేకంగా కోడెమొక్కులు చెల్లించి వేములవాడ పట్టణ భారతీయ జనతా పార్టీ శాఖన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే సనాతన ధర్మం గురించి పోరాడినటువంటి బండి సంజయ్ కుమార్ గారు, ఆయన పట్టణ కార్యదర్శి నుంచి, నగర అధ్యక్షుల నుంచి, నగర అధికార ప్రతినిధి నుంచి జిల్లా స్థాయి నుంచి ఆ జిల్లా రాష్ట్ర అధికార పరిధి నుంచి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా జాతీయ కార్యదర్శిగా, పార్లమెంట్ సభ్యులుగా 2 పర్యాయాలు గెలుపొందడం జరిగింది. ఇది భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యమని, దీనిలో పార్టీ రాజకీయాల్లో కుల రాజకీయం అనేది, వ్యవస్థ రాజకీయం గురించి నా కొడుకు పోతే తండ్రి, తండ్రి పోతే కొడుకు అనేది రాకుండా భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణగా ఎదుగుతున్న వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. ఆయన శిశు మందిర్ విద్యార్థిగా ఉన్నప్పుడు నేను కూడా కరీంనగర్లో నేను కూడా విద్యార్థులు అధ్యక్షులుగా పాల్గొన్నాను. ఆయనతో పాటు నేను చిన్న వయసులో ఉన్నప్పుడు 15వ ఏటనే భారతీయ జనతా పార్టీలో నేను కూడా ఆయన లెక్కనే చేయడం జరిగింది. ఈరోజు ఆయన ఆదర్శంగా మన పార్టీ వ్యక్తులందరూ కూడా తీసుకొని రానున్న రోజుల్లో మనం ఆయనకు చేదోడుగా వాదోడుగా ఉంటూ పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని మరొకసారి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి, జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి బండి సంజయ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తల మందరం కూడా పాల్గొని వేములవాడ రాజన్నకు జంట కోల్లాగా మొక్కు చెల్లించుకొని ప్రత్యేక పూజలు, అర్చన కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించి వారు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండి ఇలాగే దేశ ప్రజలకు కావచ్చు, రాష్ట్ర ప్రజలకు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులందరికీ కూడా వారి నిస్వార్థమైన రాజకీయ సేవలు ఇలాగే అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. మొన్న కూడా తను ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఈ స్థాయికి రావడానికి నిదర్శనం మొన్న కూడా చూసినాం. కింది స్థాయి నుంచి తను మొన్న మాట్లాడడం జరిగింది. ఆయన వచ్చిన స్థాయి నుంచి కూడా ఆయన పడిన ఇబ్బందులను గుర్తుంచుకొని 10th class చదివే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా 20,000 సైకిళ్ల పంపిణీ కార్యక్రమం మనం ప్రారంభించడం జరిగింది. త్వరలోనే మన వేములవాడకు కూడా అందరికీ సైకిల్ పంపించడం జరుగుతుంది. మరి వారు చెప్పినట్టుగా వారి ఆలోచనల విధానంగా మోడీ గారికి తెలియజేయడంతో వారు చెప్పినట్టు పిల్లలందరికీ కూడా 5వ తరగతి నుంచి మోడీ కిట్ కూడా వారు మొన్న పుట్టినరోజు సందర్భంగా ప్రకటించడం జరిగింది. మరి ఏదైతే చెప్తుందో అది చేసే party BJP party. BJP party వారసత్వ పార్టీ కాకుండా ఎదిగేటందుకు ఏకైక పార్టీ బీజేపీ పార్టీ అనేందుకు నిదర్శనమే మన బండి సంజయ్ గారి నిలువెత్తు పదవులు మనం గమనిస్తున్నాము. మరి సందర్భంగా మరొకసారి బండి సంజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతోటి ఉండాలని చెప్పి రాజన్నను వేడుకోవడం జరిగింది.
మరి ఈరోజు మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మత్తడి పోచమ్మ కూడా గత 100 సంవత్సరాల వీర పూర్వీకులు మనందరం కూడా 10 పోచమ్మకు ఇక్కడ మత్తడి పోచమ్మ బోనాలు కూడా సమర్పిస్తూ ఉన్నాం. అంటే వర్షాకాలం ఆరంభం ముందర ఏదైతే ఉన్నదో వర్షాలు కురవాలి అంటే భారతదేశం వ్యవసాయక దేశం, వ్యవసాయం బాగుంటేనే అందరం బాగుంటామనే ఆ ఆలోచన విధానంతో కొంత పూర్వీకులు ఈ పోచమ్మ బోనాలు కూడా మనం సమర్పిస్తూ ఉన్నాం. హిందూ ధర్మంలో చాలా గొప్పతనం, కొన్ని వేల కులాల సంస్కృతి, వేల కులాల సమాహారం.
మరి మనందరం కూడా భిన్నత్వంలో ఏకత్వంలో ఏ రకంగా చూసినా, ఏ కులపరంగా పోయినా సంస్కృతి కింది నుంచి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా ఉపనిషత్తులు, వేదాలు అవన్నీ కూడా ఒకటే. అదే సంస్కృతి కూడా మనం నిన్న నుంచి కాపాడుతూ ఉన్నది. అనేక దేశాల నుంచి దండయాత్ర దాదాపు లక్షల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాలు దండయాత్ర చేస్తున్న హిందూ ధర్మం బతికిందంటే కూడా మన శరీరంలో ఉన్న మిగతా ఉన్న జీన్స్ అట్లా పనిచేస్తూ ఉన్నాయి. మరి మనందరం కూడా కులాల వారి కాకుండా కూడా ఈ ధర్మం కోసం, మరి హిందూ ధర్మం పోతే కూడా కులాల వారిగా కాకుండా ఈ ధర్మాన్ని తప్పినట్టయితే దేవాలయ పునరుద్ధరణలు, దేవాలయ పూజలు కూడా ఉంటారు. మనకి చూస్తూ ఉన్న ఉదాహరణకు కాశ్మీర్లో ఏం జరుగుతుంది, బంగ్లాదేశ్ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. మరి కులం లోపలే, కడప లోపలే కులం కడప దాటితే మన అందరం కూడా హిందువులనే నాడుతుంది కూడా ఈ దేశం కోసం, ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం ప్రతి వారు కూడా పాటుపడాలని మరొకసారి ప్రతి సంవత్సరం కూడా కొండదేవయ్య గారు ఎంత బిజీ ఉన్నా ఈ బద్దిపోచమ్మ దేవాలయ, ఈ మత్తడి పోచమ్మ దేవాలయ బోనాల్లో పాల్గొంటున్న కనుక వారికి, వారి కుటుంబ సభ్యులకు, మున్నూరు కాపు సోదరులందరూ కూడా మరొకసారి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు రాజరాజేశ్వరి దేవస్థానంలో జంట కొల్లాయాలు కట్టేసి ఆయనకు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. భారత్ వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మాట్లాడు.
బండి సంజయ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా అందరి తరపున, మహిళల తరపున తెలియజేస్తున్నాను. తను ఆయురారోగ్యాలతోని చల్లగా ఉండాలని రాజరాజేశ్వరిని వేడుకుంటున్నాను.
శ్రీ పార్వతీ రాజరాజేశ్వర దేవతాముద్దిశ్య పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్యర్థం యజమాన్యస్య వసుదేవ గోత్రోద్భవస్య బండి సంజయ్ నామధేయస్య ధర్మపత్న్యాః అపర్ణానామధేయాః అస్య యజమానస్య మనోవాంఛాఫలసిద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర పరిపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయ సిద్ధ్యర్థం జన్మదిన మహోత్సవాంగ యథాశక్తి పార్వతీ రాజరాజేశ్వర అభిషేక పూజానంతరం లక్ష్మీ గణపతి పూజాం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సాదరం. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. లంబోదర పీతాంబర పరిమళ బంధానా శరణాసోన్నవక్రాతుండ త్రినయన దాసురామాసావడబాహి సదన భక్తాని పామానిర్వాణే రక్షామా సురవర బంధాన. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన్ స్మరణే మాత్రే మాన కామానాపూర్తి. జయ దేవ జయ దేవ. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, సంతరగోశ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు. గజానన భగవానికి జై. విఘ్నేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. గజానన.